tenali శివాజీ చౌక్లో గల శ్రీ కాళీమాత దేవస్థానం నందు ప్రతి నెల రెండవ శుక్రవారం నిర్వహించే అన్నదాన కార్యక్రమాన్ని ఈ శుక్రవారం నాడు కూడా పెద్ద ఎత్తున నిర్వహించారు. దాతల సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక శివాజీ చౌక్ వద్ద గల శ్రీ కాళీమాత దేవస్థానం నందు శుక్రవారం పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి నెల రెండవ శుక్రవారం నాడు నిర్వహించే అన్నదాన కార్యక్రమం నేపథ్యంలో ఈ శుక్రవారం నాడు కూడా కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు గుమ్మడి రమేష్ తెలియజేశారు. ఎంతైనా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో కందేరు సీతారామయ్య, ఎర్ర శ్రీనివాసరావు, నక్క వెంకటేశ్వర్లు, గవిని దినేష్ తదితరులు పాల్గొన్నారు.
శివాజీ బొమ్మ సెంటర్లో ఉన్న కాళీమాత అమ్మవారి విగ్రహం దగ్గర అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ యొక్క అన్నదాన కార్యక్రమం భక్తులు ఇచ్చే కానుకల వల్లను దాతల మిగతా దాతల వల్ల ఈ యొక్క కార్యక్రమం జరపబడుతూ ఉంటుంది. ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం అనేది అన్నిటికంటే మిన్నైంది కాబట్టి, అన్నదానం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. అన్నదాన కార్యక్రమం అంటేనే ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టడం, వారి ఆకలి తీర్చడం, ఆకలి తీర్చడం అంటే వారి ప్రాణాలను నిలబెట్టడమే. కాబట్టి అన్నదానాన్ని అందరూ వినియోగించుకొని ఉండాలని చెప్పి కోరుకుంటూ.